అందరికీ నమస్తే. kranthikiranam ప్రేక్షకులందరూ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ రోజు మనము బొమ్మిరెడ్డిపల్లె గ్రామం నందు శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయం నందు ఇక్కడికి రావడం జంటలు ఇక్కడ అమ్మవారిని మరి వ్రతం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇది చాలా గొప్ప కార్యము. మరి బొమ్మిరెడ్డిపల్లె గ్రామం నందు ఒక 120 జంటలతో అమ్మవారికి అభిషేకం చేసి వ్రతం చేసి వారి యొక్క బాధలు వాళ్ళ యొక్క కష్టాలు అమ్మవారికి తెలియజేసి వచ్చే సంవత్సరం కల్లా వాళ్ళ బాధలు తీరాలని చెప్పి ఇక్కడికి అందరూ కూడా చాలా గొప్ప కార్యము. మరి అందరూ కూడా ధన కనక వస్తు వాహనంలతో వచ్చే సంవత్సరం కల్లా వాళ్ళ కుటుంబాలు చాలా చల్లగా ఉండాలని అమ్మవారి దీవెనలు ఎప్పుడు వాళ్ళ ఎందుకు తరపున మీ కాజా హుసేన్ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
లక్ష్మీదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి, ముఖాంబుజే మాతరః తస్మారంగనామ భోజ శిక్షయా యజిన్వథ ఆపోజయన అథ గతే క్షీరేణ స్నాపయామి. క్షీరస్నానానంతరం ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ.
मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रित धान्यलक्ष्మి जय पालय माम्। जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि जय पालय माम्। धान्यलक्ष्मि जय पालय मां, धान्यलक्ष्मि जय पालय पालय मां, धान्यलक्ष्मि जय पालय मां, पालय मां, पालय मां।
శర్కర స్నానానంతరం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవే సమభవత్ తస్యాంతరమణసికామः సమవర్తత ఇదగుం శృతే యమితే నారీకేలాఫలసలిలేన స్నాపయామి. నారీర్ధసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీ మాతా కే, లక్ష్మీ మాతా కే,
లక్ష్మీ మాతాకు, వరలక్ష్మీ మాతాకు.
ఇంకొక గిన్నె.
వరలక్ష్మీ మాతా
శ్రీ వరలక్ష్మీ మాతా కి, వరలక్ష్మీ మాతా కి. స్వనంతే శ్రియం లోకే దేవజష్ఠామదార శ్రీర్మే భజతో అలక్ష్మీర్మే నశ్యతో మనసః కామమాకోతిం వాచ సత్యమసి.
లక్ష్మి జయ పాలయ మాం పాలయ మాం పాలయ మాం జయ సర్వఫలప్రద
విఘోరతం ప్రజానాం భవతి మాతా కే, వరలక్ష్మీ మాతా కే, వరలక్ష్మీ మాతా కే, వరలక్ష్మీ మాతా.
భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష
గోవింద
మల్లికార్జునవాడ దేవతనయ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
మొక్కులవాడ గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గో హనుమానికి భీమలింగేశ్వర భగవానికి.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే.
నమ శివాయ.
ఓం నమ శివాయ.
స్వామి రంగా రాయుడా, కొండ కోన దేవుడా, కోనేటి రాయుడా, నన్ను ద్రోవము దేవుడా.
सकल मानव अनुदिनमर्चित कुङ्कुमधूसर।